దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మనము ఈ దినమున చిన్ని వర్తమానం తెలుసుకుందాం. ఏంటంటే నిత్య రాజ్యము అనేది ఎక్కడుంది? పరలోకమే. నిత్యరాజ్యం అంటే పరలోకము. తర్వాత ఆ పరలోకంలో ఆ నిత్యరాజ్యంలో మనం ప్రవేశించాలి అంటే అసలు సంపాదించుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఏం సంపాదించుకోవాలో చూద్దామా? మరి ఏమేమి సంపాదించుకోవాలి అంటే వాటి రెఫరెన్స్తో పాటు కూడా తీశానండి. మరి కొన్ని చూసుకుందాం. అసలు సంపాదించుకోవాల్సినవి ఏంటి? మనం నిత్యరాజ్యంలో ప్రవేశించాలి అంటే అక్కడికి అర్హత కలిగి ఉండాలి అంటే ఏమంటే మొదటిగా నీతి. ఏం చేయవలసిన పనులు ఏంటంటే మనం చేయాల్సిన పనులు, నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి చేయవలసిన పనులు మరి అవి ఏం సంపాదించుకోవాలి అంటే మరొకసారి చెప్తున్నా, నీతిని నీతి సంపాదించుకోవాలి, భక్తి, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, ఇప్పటికైదైనా అండి, సాత్వికము, జ్ఞానము, తర్వాత బుద్ధి, తర్వాత మంచి స్నేహితులను మనము సంపాదించుకోవాలి. ఎలా సంపాదించుకోవాలి? నీతి. మనం చేసే ప్రతి పనిలో కూడా నీతిగా మనం పనిచేసినట్లయితే దేవుని నీతి, దేవుని యందు మనం నీతి గలవారముగా ఎంచబడతాము. నీతి, సత్ప్రవర్తన. చూడండి, చక్కని ప్రవర్తన, నీతి గల పనులు చేయాలి. నీతి అంటే ఏంటి? అబద్ధం లేకుండా, దొంగతనాలు లేకుండా, మోసం లేకుండా, ఒకరిని దగా చేయకుండా, ఇవన్నీ చెడ్డ కార్యక్రమాలు ఏవి మనలో లేకుండా ఉంటే అది దేవునికి ఇష్టమైన ప్రవర్తన, నీతి ప్రవర్తన. చూడండి, మన ప్రవర్తన అంతటి యందు కూడా దేవుని పరిపాలనకే ఒప్పుకోవాలి, దేవుని చిత్తానికి ఒప్పుకోవాలి. దేవా, జీవించినది నేను కాను, క్రీస్తు నీవే నాలో జీవిస్తున్నావు తండ్రి అని చెప్పేసి మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు మనల్ని నీతి మార్గంలో నడపడానికి దేవుడు మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఈ నీతి అనేది ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మీరు ఒకసారి చదవండి దయచేసి, ఎందుకంటే ఈ రెఫరెన్సెస్ విని చదువుకోండి. తర్వాత భక్తి కలిగి ఉండాలి అంటే భక్తి ఏ విధంగా వస్తుంది? భక్తి దేవుని అనుసరించాలి అంటే మనం ఏ విధంగా నేర్చుకోగలుగుతాము? హోష హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుందండి. భక్తి నేర్చుకోవాలి. దేవుని యందు భయభక్తి కలిగి ఉండేవాడు దేవునికి ఇష్టడై ఉంటాడు. దేవుని యందు భక్తి కలిగి భయం కలిగి దేవుడు చూస్తున్నాడు. మనం ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా, ఏది చేసినా కూడా ప్రతిదీ కూడా దేవుడు చూస్తున్నాడు అని మనం ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, మరి భక్తి కలిగి ఉండాలి. దేవుని నిత్యము ఆరాధించాలి. దేవునితో నిత్యము మనం మాట్లాడుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రతిదానికి కృతజ్ఞతాభావం కలిగి కృతజ్ఞతలు స్తుతు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. దేవుడు మన జీవితంలో చేస్తున్న మేళను బట్టి నిత్యము స్తుతి స్తోత్రాలు చెల్లించాలి, స్తుతులు చెల్లించాలి. నిత్యము మన స్తుతి స్తోత్రాలపై దేవుడు ఆసీనుడై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొక మాట అంటాడు, మరి విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం అనేది ఏంటి? విశ్వాసము అనగా నమ్మటం.
అంటే దేవుడు ఉన్నాడని మనం తప్పకుండా విశ్వసించాలి. ఆ విశ్వాసం ఎలా వస్తుంది? దేవుని గూర్చినటువంటి వర్తమానాలు చెప్పబడుతున్నప్పుడు, దేవుని గూర్చినటువంటి వాక్యాలు చెప్పబడుతున్నప్పుడు, బైబిల్ గ్రంథంలోని వాక్యాల ద్వారా మరి మరి చెప్తుంటారు, మరి ఎవరు పాస్టర్లు వాళ్ళు చెప్తూ ఉంటారు, దేవుని ఇవాంజలిస్టులు చెప్తూ ఉంటారు, దేవుని భక్తులు చెప్తూ ఉంటారు. ఒక్కొక్క వాక్యాన్ని ఎత్తిపెట్టి ఆ వాక్యం వినడం వల్ల మనకి విశ్వాసం అనేది కలుగుతుంది. మన జీవితంలో ఒక విశ్వాసం అంటూ లేకపోతే, ఒకదాన్ని నమ్మకపోతే మనం దేనికి ముందుకు అడుగు వెయ్యలేమండి. దేవునికి విశ్వాసం విశ్వాసంలో బలపరచబడాలి మనం. ఎందుకని లేని వాటిని ఉన్నవని మనం నమ్మడమే విశ్వాసం. దేవుడు మన కంటికి కనిపిస్తున్నాడా అండి? లేదు కదా. మనం సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మన కంటికే కనిపించలేదు. కానీ ఆయన ఉన్నాడనియు ఆయన ఉన్నాడనియు విశ్వసించాలి, నమ్మాలి. నమ్మటమే. దేవుడు ఒక సృష్టి అంటూ లేనిదే, ఒక దేవుడు అంటూ లేనిదే మనం ఎంతో ఆరోగ్యంగా ఎంత చక్కగా ఈ భూమి మీద మనం బ్రతకలే బ్రతక బ్రతకలేము. దేవుడు ఉండాలి మనకి. ఆ దేవుని గురించినటువంటి ఆత్మీయ జ్ఞానాన్ని ఎవరైతే బోధిస్తూ ఉంటారో ఈ ఆత్మీయ జ్ఞానం నేర్చుకొని మరి దేవుడు ఉన్నాడని మన హృదయాల్లో విశ్వసించినప్పుడు మరి భక్తి విశ్వాసములు మనలో పెంపొందుతాయన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. విశ్వాసాన్ని గూర్చి కొరింథీయుల రెండవ కొరి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో చదువు చదవండి. తర్వాత ప్రేమ, ప్రేమ ఎంతో గొప్పదండి. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ. చూడండి ఎంత ప్రేమ కలిగి ఉండాలి. అసలు మనలో హృదయంలోంచి పుట్టుకు రావాలి ప్రేమ. అంతేగాని మాటలతో ప్రేమిస్తున్నాను, మాటలతో నేను భలే ప్రేమ కలిగి ఉన్నాను, నాకు మంచి స్వభావం అని చెప్పుకోవడానికి మనకి ఏమాత్రము లేదండి. ఎందుకని ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, ప్రేమ అన్నిటినీ తాళుద్ది, తాళుకుంటుంది. ప్రేమ డంబముగా పలకదు. చూడండి ప్రేమను గుర్చినటువంటి కూడా ఒక గొప్ప మాటలు మొదలు కోరింది మరి పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ఉంటుంది. చూడండి చక్కగాను. ప్రేమ డంబముగా మాట్లాడదు, ప్రేమ అన్నిటినీ సహిస్తుంది. ప్రేమ గల హృదయం, ప్రేమ గల వారు ఎప్పుడు కూడా అందరితో ప్రేమ కలిగి మరి ఇరుగు పొరుగుతో మంచిగా ఉంటారనమాట. అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటాడు దేవుడు. నిన్ను వలె అంటే మనం ఉన్నాం ఇప్పుడు, మనం అద్దంలో చూస్తూ చూసుకుంటాం, మనం అంత బాగున్నాము, ఎస్ ఇప్పుడు నేను బయటకు వెళ్ళొచ్చు, చాలా అందంగా ఉన్నాను, చక్కగా కనపడుతున్నాను అనుకుని మనం ముందుకు బయటకు అడుగు వేస్తాం కదా. అట్లా మనల్ని మనం ఎంతో ప్రేమించుకుంటున్నాం. మనల్ని మనం ఎట్లాగైతే ప్రేమించుకుంటున్నామో అట్లాగే మన మన ఎదుటి వారిని కూడా మనం ప్రేమించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఓకేనా? దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ ప్రేమను గురించి ఒకటో ఒకటో కొరింథీ మరి పద్నాలుగో అధ్యాయము మరి ఒకటో వచనంలో మనం చూసుకోవచ్చు. మరి ఓర్పు, అబ్బా ఓర్పు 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 అంటే అమ్మ ఓర్పుకు మారు పేరు కొంతమందిని చెప్పొచ్చు, వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఓర్పు లేకుండా, ఓర్చుకోలేని శక్తి లేకుండా ఉన్నవారు భయంకరమైన మాటలు, జగడాలు పుట్టిస్తుంటారు, కలహాలు రేపుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటూ ఉంటారు. ఓర్పు అనేది ఉండదు, వాళ్ళ జీవితానికి శాంతి లేదు. కాబట్టి ఎదుటివారికి ఎంతో కోపం రప్పిస్తూ ఉంటారు ఓర్పు లేకుండా. ఏ దేన్ని సహించలేరు. ఎదుటి వాళ్ళు మంచిగా బ్రతికితే సహించరు, ఎదుటి వాళ్ళు మంచి మార్గంలో నడుస్తున్నారంటే సహించరు, వాళ్ళకి ఏదో ఒకటి ఆటంకాలు కల్పిస్తూ ఉంటారు. మరి దేవునిలో ఉన్న దేవుని బిడ్డలను కూడా ఆటంకపరుస్తూ ఉంటారు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనము, అదే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా మనం వాటిని గురించి రిఫర్ చేసుకోవచ్చు చూడండి. తర్వాత ఆరవదిగా సాత్వికము, అంటే సాత్వికులు ధన్యులు అంటాడు మత్తయి సువార్తలో. ఎంత బాగుంటుందో చూడండి. సాత్వికులు ధన్యులు, వారు దేన్ని స్వతంత్రించుకుంటారు? భూలోకమును స్వతంత్రించుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యానికి స్తోత్రములు, స్తోత్రం. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చూసినట్లయితే మరి దేవునికి స్తోత్రం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. ఎంత సాత్వికంతో ఉంటావో, ఎంత నెమ్మదితో ఉంటావో, ఎంత ఓర్చుకుంటావో, ఎంత నువ్వు నెమ్మది నెమ్మదితనంతో సాత్వికంతో ఉంటావు, నువ్వు భూలోకాన్ని స్వతంత్రించుకుంటావు అంటున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు కూడా చూడవచ్చు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కూడా పది పది ధన్య తొమ్మిది ధన్యతల్లో కూడా అదొకటి ఉంటుంది. ధన్యతల్లో అక్కడ కూడా చూస్తున్నాం. ఏది? సాత్వికులు ధన్యులు, వారు ఏం చేయబడతారు? వారు ఎలాంటి వారట? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. అది మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఉందండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ ఇంకొకటి జ్ఞానము, జ్ఞానం సంపాదించుకో అంటాడు. జ్ఞానము సామెతలు సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఐదవ వచనంలో చూసినట్లయితే జ్ఞానాన్ని గురించి చెప్పబడింది. జ్ఞానం ఎలా వస్తుందండి మనకి? బుద్ధి, విజ్ఞాన, సర్వసంపదలు కూడా దేవుని ద్వారానే మనకు వస్తాయి. తెలివి తక్కువ వారం, ఎప్పుడు ఏం మాట్లాడాలో మనకు తెలియదు, ఎప్పుడు ఎవరితో ఎవరితో పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో తెలియదు, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియదు. మరి జ్ఞానం లేని బుద్ధిహీనులు, జ్ఞానం లేనటువంటి వారు అజ్ఞానులు. జ్ఞానము ఆపోజిట్ అజ్ఞానము. ఈ జ్ఞానం కలిగిన వారు చాలా జాగ్రత్తగా పెద్దలను గౌరవిస్తారు, మర్యాదగా నడుచుకుంటారు. అజ్ఞానులు ఏం చేస్తారు? పెద్దలను గౌరవించలేరు, ఎడాపెడా మాట్లాడతారు, సత్ప్రవర్తన తెలియదు, మంచి ప్రవర్తన కూడా వారు కలిగి ఉండరన్నమాట. మరి సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. జ్ఞానం కలిగి జీవించడం ఎంతో మంచిదనమాట. మరి జ్ఞానులు ఏం చేస్తారు? అన్ని జ్ఞానం కలిగి చక్కనైనటువంటి అర్థ సందర్భాలతో కూడినటువంటి మంచి సంభాషణ చేస్తారు. అజ్ఞానులు ఏం చేస్తారు? ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు, ఎప్పుడు పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియదు, పెద్దవాళ్ళ ముందు ఎలా ప్రవర్తించాలో తెలియదు. ఇదంతా అజ్ఞానులు చేసేటటువంటి పనులు. జ్ఞానమును గురించి సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము మరి ఐదో వచనంలో మీరు చదువుకోవచ్చు. తర్వాత బుద్ధి, సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఐదో వచనంలో బుద్ధి. బుద్ధి అంటే ఏంటి? మనం చక్కని బుద్ధి అంటే బుద్ధి జ్ఞానములు సర్వసంపదలో ఆయన యందే గుప్తములై ఉన్నవి అని అంటున్నాం కదా దేవుని యందు. మరి ఈ బుద్ధి మంచి బుద్ధి కలిగి ఉండాలి, ఎదుటివారిని సహించగలిగే బుద్ధి ఉండాలి, ఎదుటివారితో మంచిగా మాట్లాడగలిగే బుద్ధి ఉండాలి. మరి ఎదుటివారిని కించపరచకూడదు. అదే బుద్ధి అంటే. బుద్ధి అంటే నువ్వు సరైనటువంటి నడవడిక లేకుండా, సరైనటువంటి మాట తీరు లేకుండా మరి బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు అంటారు కదా. అంటే నువ్వు నిజంగా బుద్ధి ఎరిగితే అక్రమమైన మాటలు, చెడ్డ మాటలు నీ నోటితో పలకవన్నమాట. నీ బుద్ధి సరి చేసుకో ముందు. నీ బుద్ధి జ్ఞా నువ్వు బుద్ధి బుద్ధి మంచిదైతే గతులు మంచి అవుతా అంటారు. బుద్ధి మంచిదైతే నీ గతి కూడా మంచిది మంచిగా అవుతుంది అని అంటారు కదా. అట్లాగే స్నేహితులు, ఈ లోకంలో ఉన్నప్పుడు స్నేహితులను కూడా మనం జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి.
ఇది మంచి స్నేహితుల జతకే వెళ్ళాలి. కానీ చెడు గుణాలు అవలక్షణాలు ఉన్నట్లయితే వారి జోలికి పోనే పోకూడదు, వారి జత మనం పట్టకూడదు. మరి దేవుడు అంటాడు, మనకు మంచి స్నేహితుడు ఉన్నాడండి. ఎవరు ఆయన? యేసు ప్రభు వారే మనకు మంచి స్నేహితుడు. ఆయనే మన కాపరి, ఆయనే మనకు తండ్రి. అన్ని రోల్స్, అన్ని విధాల రోల్స్, అన్ని విధాలైనటువంటి మరి రోల్స్ కలిగినటువంటి వాడు మన దేవుడు యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా మంచి స్నేహితుడా, నా ప్రియమైన స్నేహితుడా, నా ప్రియమైన తండ్రి, నా ప్రియమైన నాయకుడా, నా ప్రియమైన అధ్యక్షుడా అని సంబోధిస్తూ ఉంటామన్నమాట మనం. మరి కాబట్టి మన సంభాషణ అంతా కూడా మరి దేవుని అందే ఉన్నది. మన సంభాషణ మరి దేవుడు దేవుడు మంచి స్నేహితుడైన యేసు ప్రభువును కలిగి ఉన్న వారము ఈ లోకంలో కూడా చెడు బుద్ధులు ఉన్న వాళ్ళతో మనం మాట్లాడము, చెడు బుద్ధులు ఉన్న వాళ్ళతో మనము స్నేహం చేయము. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు మరి దేవుడు చూడండి, మనము అసలు సంపాదించుకోవాల్సినవి నిత్యరాజ్యంలోకి వెళ్ళాలంటే మనం సంపాదించుకోవాల్సినవి ఒకటి నీతి, రెండు భక్తి, మూడు విశ్వాసము, నాలుగు ప్రేమ, ఐదు ఓర్పు, ఆరు సాత్వికము, మా ఏడవది జ్ఞానము, ఎనిమిదవది బుద్ధి, తొమ్మిదవది స్నేహితుడు.